అంటే ప్రియ దేవుని పిల్లరా, అలాంటి దైవజనుల్ని, చక్కని ప్రసవ వేదన కలిగిన దైవజనుల్ని మీరు కలిగి ఉండడం నిజంగా చాలా సంతోషం. నేను ఈ రోజున రాలేనండి, అయ్యగారి మీద ఉన్న ప్రేమను బట్టి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ రోజున మా బావగారు వాళ్ళది విజయవాడలో చర్చ్ ఓపెనింగ్, నేను అక్కడికి వెళ్ళిపోవాలి. కానీ అయ్యగారి మీద ఉన్న ప్రేమను బట్టి రావడం జరిగింది. ఎందుకంటే ఈ వయసులో ఆయన అంతలా కష్టపడుతున్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ప్రార్థిస్తే, ఆయన అంటుకుని మనం నడిస్తే మాకు కూడా ఏదో తగులుతుంది. మేము కూడా అన్ని సంవత్సరాలు ఏమో ఉంటాం ఉండలేమో తెలదు, కానీ ఏదో వెళ్ళిపోవచ్చండి. దేవునికి స్తోత్రం. అలాంటి ప్రయాస దైవజనుడు అమ్మ, దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, ఎందుకంటే దైవజనుడు గొప్ప దైవజనుడు కాబట్టి అలా దైవజనుడు కలిగి ఉన్న మీరు ఈ రాత్రి ఏంటి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎన్ని తగ్గించుకున్నాడు ఆయన? చెప్పాలి, ఎన్ని తగ్గించుకున్నాడు? ఎన్ని మాటలు చెప్పాను మీకు? 7 రకాలుగా తగ్గించుకున్నాడు. మొదట చెప్పండి, మీరు మాట్లాడకూడదు, చెప్పండి, గట్టిగా చెప్పండి. అన్నం తిన్నారా? ఏం చెప్పండి? బిర్యానీ చికెన్? చికెన్ బిర్యానీ. అబ్బా, సాంబార్ తెల్లన్నా ఏమండి తిన మరే మాట్లాడరా, మళ్ళీ ఉందా ఇంకా మళ్ళీ రెడీ అయిపోతుంది పోయి అక్కడ. చెప్పండి మళ్ళీ ఇంకో కోటింగ్. మొదటిది ఏంటి? 2, 3, 4, 5, 6, 7. Very good. మరణాత. చాలా సంతోషం. ఇవన్నీ విడిచిపెట్టాడు. ఈ రాత్రి నువ్వేం విడిచిపెడతావు? ఓకేనా? ఇన్ని విడిచిపెట్టాడు కదా, ఈ రాత్రి నువ్వేం విడిచిపెడతావు? ఒక్కసారి లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభా నీ కొరకు నేను విడిచిపెడతాను అయ్యా, ప్రభా నీ కొరకు నేనేం విడిచిపెట్టగలను అయ్యా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడి కళ్ళు మూసుకుని
నీవు తప్ప నాకెవ్వరున్నారు నా
ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా నా ప్రభు స్తుతి పాత్రుడా,
స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
దేవుని వైపే చూస్తూ, నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెను ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ కృంగెను ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు.
మనసు నీ వైపు
త్రిప్పిన వెంటనే
శత్రువుల చేతి నుండి
విడిపించినావు, నావో స్తుతి పాత్రుడా.
కాపాడినావు.
దేవుడు స్తుతిద్దాం. ప్రభువా, నా కొరకు అన్ని విడిచావయ్యా. ఈ రాత్రి నీ కొరకు నేనేం విడిచిపెట్టాలో అవన్నీ కడిగైనైనా. స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
హృదయము తెరచి పూర్తిగా ప్రభునికి అప్పగించుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.